అర్హులైన పేదలందరికీ ఇళ్ళ స్థలాలు త్వరలోనే ఇచ్చేందుకు రంగం సిద్ధం చేస్తున్నామని నరసరావుపేట ఆర్డీఓ మధులత తెలిపారు. ఎడ్లపాడు మండలంలో ఆమె పర్యటించారు.
ఈరోజు
ముందుగా రెవెన్యూ కార్యాలయంలో అధికారులతో సమీక్షించారు. అనంతరం జగ్గాపురం గ్రామానికి వెళ్లి గతంలో ఎస్సీ కాలనీ వాసుల కోసం ప్రభుత్వం భూసేకరణ చేసిన స్థలాలను పరిశీలించారు. స్థలం వివరాలు, పంపిణీ చేసిన వారి జాబితాను అడిగి తెలుసుకున్నారు. స్థానికులు ఆమెను కలిసి సుదీర్ఘకాలంగా ఇళ్ల స్థలాల కోసం నిరీక్షిస్తున్నామని, వివిధ కారణాలతో ప్రభుత్వం వాటిని పంపిణీ చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు ఆమె దృష్టికి తీసుకొచ్చారు.
రెవెన్యూ సమస్యల మీద అండ్ ఆల్సో హౌస్ సైట్ సమస్యల మీద రివ్యూ చేయడానికి రావడం జరిగింది. మనకి ఎడ్లపాడులో చూసుకుంటే 12 విలేజెస్ ఉన్నాయి. ఈ 12 విలేజెస్లో కూడా రీసర్వే కంప్లీట్ అయిపోయింది. అండ్ మనకు హౌస్ సైట్ అప్లికేషన్స్ చూసుకుంటే టోటల్ 12 విలేజెస్ గాను 1968 అప్లికేషన్స్ వచ్చున్నాయి. అయితే ఈ 1968 అప్లికేషన్స్ కూడా 6 స్టెప్ వ్యాలిడేషన్ ద్వారా మనం ఎవరు ఎలిజిబుల్ ఉన్నారు లేదు అని చెప్పేసి వెరిఫై చేయడం జరిగింది. సో ఫైనల్గా 12 విలేజెస్ గాను మనకు 214 అప్లికేషన్స్ ఎలిజిబుల్గా తేలినాయి. సో ఈ 214కి సంబంధించి విలేజ్ వైజ్ రివ్యూ చేసి సో వీళ్ళు ఎక్కడ అకామిడేట్ చేయాలి, గవర్నమెంట్ ల్యాండ్ ఏదైనా ఉందా లేదా గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్ లేని చోట ప్రైవేట్ ల్యాండ్ అక్విజిషన్కి వెళ్ళడం జరుగుతుంది. తొందరలోనే ఈ 214 బెనిఫిషరీస్ కూడా ఇళ్ల పట్టాలు మంజూరు చేయడం జరుగుతుంది. అండ్ ఇదే కాకుండా ఏమైనా భూ సమస్యలు ఉంటే వాటిని కూడా తొందరలోనే పరిష్కారం చేయడం జరుగుతుంది. Thank you.
ఇక్కడ జగ్గాపురం వచ్చారు కదా, ఎక్కడ ప్రాబ్లం?
జగ్గాపురం ఏంటి అంటే మనకు 2007-8 టైంలో ఒక 5 ఏకర్స్ ల్యాండ్ అక్విజిషన్ చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి 5 రైతులతో మనం ల్యాండ్ అక్వైర్ చేశాము. దాంట్లో ఇద్దరు రైతులకి రాంగ్ఫుల్ పేమెంట్స్ జరిగాయి అని చెప్పేసి వాళ్ళు కూడా కోర్టుకు అప్రోచ్ అయి ఉన్నారు. దాన్ని కూడా రివ్యూ చేయడం జరిగింది. తొందరలోనే దాన్ని కూడా కోర్టు నుంచి వెకేట్ చేయించి ఎవరైతే ఒరిజినల్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి పేమెంట్ చేయడం జరుగుతుంది. మిగతా 3 ఎకరాలు కూడా ఆల్రెడీ పేమెంట్ జరిగాయి అని చెప్పేసి మా రికార్డ్స్లో ఉంది. పేమెంట్ జరుగుతుంటే వాటిని కూడా వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇక్కడ మనకు జగ్గాపురంలో ఎవరైతే ఎలిజిబుల్ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళని అక్కడ అకామిడేట్ చేయడం జరుగుతుంది.